మిథున దేవ మధ్య గిల్లి కజ్జాలు మొదలయ్యాయని చెప్పవచ్చు. ఇద్దరు టామ్ అండ్ జెర్రీ లాగా ఫైట్ చేసుకుంటూనే ఉంటారు. మిథునేమో చక్కగా తలస్నానం చేసి దేవాకి ఎదురొస్తుందనమాట. అయితే దేవ మిథునను చూస్తే చాలు కోపంతో రంకెలేస్తూ ఉంటాడు. అసలు నువ్వెందుకు నాకు ఎదురొస్తున్నావు అని అమ్మా అమ్మా అని అరుస్తూ టిఫిన్ పెట్టమని అంటూ ఉంటే ఇంకా మిథున టిఫిన్ తీసుకొచ్చి ఇస్తుంది. నీ చేత్తో నేను ఏది ముట్టనంటే ముట్టనని అయితే చెప్తూ ఉంటాడు. సరే ఒక్కరోజు ఆకలితో ఉండాలని ఆకలి విలువేంటో తెలుస్తుంది అన్నట్టు మిథున చెప్తూ ఉంటాడు అనమాట. మిథున మాటలకి బాగా కోపం తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక వీరిద్దరు గొడవ చూడలేక దేవ వాళ్ళమ్మ తీసుకొచ్చి వచ్చి టిఫిన్ పెడుతుంది అనమాట. అమ్మాయి ఆమెను ఇక్కడ ఉండొద్దని చెప్పు, దూరంగా నిల్చోమను, ఆ మొహం చూసి అసలు తినబుద్ధి కూడా కావట్లేదు అన్నట్టు చెప్తాడనమాట. ఇంతలో దేవ ఫ్రెండ్స్ ఫోన్ చేసి, అన్న నువ్వు పంపించిన ఫోటోనే ఇచ్చేయమంటావా ఫ్లెక్సీకి అంటే మిథున ఫోటోని మార్చేసి ఉంటుందన్నమాట. దేవ మిథున ఇద్దరు కలిసి ఉన్న ఫోటోని పెట్టించుంటుంది. ఏం ఫోటోరా ఏం ఫోటోరా అని దేవ అడుగుతూ ఉంటే దేవా కన్ఫ్యూజ్ చేయాలన్నట్టు మిథున ఇంట్లో ఉన్న గిన్నెలన్నీ ఇసిరిసిరి కొడుతూ ఉంటుందన్నమాట. అస్సలు దేవాని ఫోన్లో మాట్లాడనివ్వదు, ఇరిటేషన్ తెప్పిస్తూ ఉంటుంది ఆ గిన్నెలతో. అయితే ఇంతలో దేవ వాళ్ళ అమ్మ వచ్చి ఏంటమ్మా మీ ఇద్దరు గొడవలు, తల తిరుగుతూ ఉంది అని అయితే కూర్చొని ఒక దగ్గర కూర్చుండిపోతుంది అనమాట, కళ్ళు తిరుగుతున్నట్టుగా. ఇక దేవ మిథున ఏమైపోయిందో అత్తయ్య గారికి అన్నట్టు వెళ్తారనమాట. ఏమైందమ్మా అంటే ట్యాబ్లెట్స్ అయ్యాయి అయిపోయాయి అన్నట్టు చెప్తుందనమాట. సరే నేను ట్యాబ్లెట్స్ ఇస్తానుండు అంటూ ఇక వెళ్తాడు. అయితే మిథున కూడా చాలా బాధపడుతుంది ఆమె పరిస్థితిని చూసి. కానీ మొత్తం మీద ఫ్లెక్సీలో అయితే దేవ మిథున ఫోటో అయితే వేయించేస్తుంది. ఇది చూసి అందరూ ఊర్లో అందరూ మిథున దేవ భార్య అన్నట్టు అనుకో, దేవ మిథున భార్య భర్తలని అందరికీ తెలియాలని మిథున ఈ పని చేసిందనమాట. ఇకేముంది, ఒక ఊహించిన షాక్ అయితే దేవాకి మొదలైందని చెప్పు. దేవ నా పనులు చేయడానికి నాకు టిఫిన్ పెట్టడానికి నువ్వెవరు అన్నప్పుడల్లా మిథున తాళిని చూపిస్తుంది కదా, ఆ సీన్స్ అయితే చాలా క్యూట్గా అనిపిస్తాయి అన్నమాట. వాళ్ళిద్దరి మధ్యన గొడవలు కూడా చాలా క్యూట్.